నేను గిందికి అన్న spare parts ఏంటంటే షోరూమ్లలో ఎక్కువ అవైలబిలిటీ ఉండయి, బయట తిరిగి తిరిగి రావాలి వీటి కోసం. మనకు ఆ తిరగనికి మనకు ఆ వీలు ఉండదు, మనకు ఆ టైం ఉండదు అనమాట. అందుకే నేను వేరే కంపెనీకి పోలేకపో.
ఇది మేము ట్రాక్టర్లు కూడా రిపేర్ చేస్తాం.
ట్రాక్టర్లు ఓన్లీ జాండీరేనా లేక ఏ కంపెనీ అయినా?
All type to all company ట్రాక్టర్లు అన్నీ రిపేర్ చేస్తాం.
All Roto King Roto King Roto King rotavator. దీని పర్ఫార్మెన్స్ ఎట్లుంటుంది అన్న? మంచిగా ఉంటుందా? దీనివల్ల బండి పికప్ మంచిగా ఉంటుంది, కానీ ఈ సర్వీస్ ఒకటే బిస్కెట్ ఉంటుంది.
బాగానే
ఇది సోనాలిక మా బండి అవ్వ కొత్త బండే ఉన్నట్టున్నది కొంచెం. కొత్త బండి అంటే కొత్తదేం కాదులే, మళ్ళీ నేను కొత్తది అంటే అవ్వ నీకేదిరా కొత్తది కనిపించారు అనుకునేరు. మళ్ళీ బండి చూసినాం ఎంత గమ్ముతుందో అన్న. మనకి ఇది హోల్సేల్లో పడుతుందా లేకుంటే షాప్ లెక్క రేట్ ఉంటుంది అన్న? మన దగ్గర హోల్సేల్ రేటేనా?
హోల్సేల్ రేటే. షోరూమ్ షోరూమ్ది అయితేనేమో టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దాకా ఉంటుంది.
ఇప్పుడు మీ దగ్గర వేసుకునే క్లచ్ ప్లేట్కు బయట వట్టలు కొడుతుంది చూసినా. ఏ హలో కాకా, అందరికి నమస్తే, welcome to mad creation. ఇదైతే ప్రమోషనల్ వీడియో అయితే కాదు. ఇక్కడ ప్రతి ఒక్కరు దొరుకుతాయేమో దగ్గర దగ్గర ఏంటిది రోటివేటర్ సామాన్ దొరుకుతుంది, బేలర్ సామాన్ దొరుకుతుంది అన్న. ఇంకోటి మళ్ళీ శక్తి మన డీలర్ అన్నమాట. ప్రతి ఒక్క ట్రాక్టర్ మంచిగా అవుతాడు ఇక్కడ. మీకు అది షాప్ దగ్గరికి అయితే పోదాం. కొన్ని spare parts కూడా ఉంటాయి లోపల, మీకు ఆ spare parts చూపెడితే వెనక వర్క్ షాప్ ఉంటుంది అన్నది. వర్క్ షాప్లో చూసి స్టోర్ ట్రాక్టర్ గ్యారేజ్ మా ఇది.
మారుతి ఆటో
అన్ని రకముల ట్రాక్టర్ రోటోవేటర్ బేలర్ రిపేర్ చేయబడును అన్న దగ్గర అన్నీ ఉంటాయి సామాన్లు. మీకు కావాలంటే ఇక్కడ చూడొచ్చు. అన్న నెంబర్ మూడు కూడా మీకు డిస్ప్లే ఇస్తా. ఇట్లుంటుంది ఇక్కడ కథ. లోపలికైతే వెళ్ళిపోదాం. ఇది హాయ్ రాకేష్ అన్న.
హాయ్ బ్రో, బాగున్నావా?
హాయ్ బ్రో, మంచిగా ఉన్నావా అన్న?
మంచిగా, మీరు బాగున్నారా?
బాగున్నా బాగున్నా అన్న. ఎట్లుందా అన్న బిజినెస్ మంచిగా నడుతుందా?
ఇప్పుడు అన్ సీజనే కదా.
ఇప్పుడు అన్సీజనే అంటావా? ఇక అన్న దగ్గర చూడు ఇంజిన్ ఆయిల్ బకెట్లు కూడా ఉన్నాయి, ఇంకా లోపల కూడా ఉన్నాయి. లోపల మూడు మీకు నేను లోపలికి పోయి చూపెడతా. ప్రతి ఒక్క స్పేర్ దొరుకుతుంది మా మీకు ఇక్కడ. మీకు రీజనబుల్ రేట్లనే ఉంటుంది. మీరు ఒకసారి తెలుసుకొని కన్నా కాల్ చేయండి మీకు నచ్చితే. లోపలికి అయితే పోదాం, చూపెడతా అన్న మా వాళ్ళకి ఏమేమి దొరుకుతాయో.
చూస్తా ఓకేరా.
పా
జాండీర్ కింపిన్లు,
కింపిన్లు,
జాండీర్ ఓస్ పైపులు, ఇంకా కీ కీలు ఆన్ ఆఫ్ కీలు, బ్రేక్ లైనర్లు, క్లచ్ ప్లేట్లు,
ఆన్ ఆఫ్ కీలు, బ్రేక్ లైనర్లు, క్లచ్ ప్లేట్. ఒకసారి క్లచ్ ప్లేట్ చూపెడతావా అన్న నాకు?
క్లచ్ ప్లేట్లు ఇవి.
ఇప్పుడు ఇది ఒరిజినల్ డూప్లికేట్ అని మనకి ఎట్లా తెలుస్తుంది అన్న?
ఇది ఒరిజినల్ అన్నమాట.
ఇప్పుడు ఇది ఒకవేళ వట్టలు కొట్టి తింటేది అన్న బయట అంటే జస్ట్ అందదా?
నార్మల్గా ఇది బట్టలు కొడితే ఫిఫ్టీన్ హండ్రెడ్ తీసుకుంటారు. షోరూమ్ షోరూమ్ది అయితేనేమో టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దాకా ఉంటుంది.
ఇప్పుడు మీ దగ్గర వేసుకునే క్లచ్ ప్లేట్కు బయట వట్టలు కొడుతుంది చూసిన దానికన్నా బండి పర్ఫార్మెన్స్ కూడా ఏమన్నా పికప్ ప్రాబ్లం ఉంటుందా?
పికప్ ప్రాబ్లం ఉంటుంది. ప్లేటు జాండీర్ది సెట్ ఉంది,
అన్న మనకి ఇది హోల్సేల్లో పడుతుందా లేకుంటే షాప్ లెక్క రేట్ ఉంటుంది అన్న మన దగ్గర?
హోల్సేల్ రేటే.
హోల్సేల్ రేటేనా?
దీని కాస్ట్ ఎయిటీన్ థౌజండ్ ఉంది, పద్దెనిమిది వేలు షోరూంలోనే.
ఎయిటీన్ థౌసండ్. షోరూంలో ఎంత ఉంటుంది? షోరూంలోనే
మనకైతే ఫోర్టీన్ పద్నాలుగు వేలకు వస్తుంది మనకు.
పద్నాలుగు వేలకు వస్తుందా? ఇంకా మన పేజ్ గురించి అని చెప్తే కొంచెం తక్కువకి ఇస్తావా అన్న? మా కష్టం మా సబ్స్క్రైబర్లకి ఇట్లా ఏమన్నా
తక్కువ చేస్తా నీ పేరు చెప్తే.
నా పేరు చెప్తే తక్కువ చేస్తారా?
మన దగ్గర హార్వెస్టర్ బెల్ట్లు,
హార్వెస్టర్ బెడ్లు కూడా ఉన్నాయి అన్నీ,
హార్వెస్టర్ బెల్ట్లు, ఎయిర్ ఫిల్టరు, ఇంజిన్ ఆయిల్ ఫిల్టర్లు, ఇటు coolant, power steering oil, gear oil,
ఎయిర్ ఫిల్టర్లు, coolant, gear oil,
rotavator సంబంధించిన యోకులు, డస్ట్ కవర్లు, గేర్లు, కింద హబ్బులు, ఎక్సెల్, రోటోవేటర్ పైప్ సెట్లు ఉన్నాయి మన దగ్గర.
డస్ట్ కవర్లు,
పైప్ సెట్లు ఇవి.
పైప్.
రోటో రోటోవేటర్ గేర్ బాక్స్ కవర్
అన్న దగ్గర రోడ్ గేర్ బాక్స్ కవర్లు కూడా ఉన్నాయి సైడ్ది, అన్ని శక్తి మ్యాన్.
అన్ని శక్తిమాన్.
ఇప్పుడు మీకు కొత్త రోటివేటర్ కావాలన్నా కానీ ఈ ముత్తారం ఉన్న ఏరియా వాళ్ళకు అన్న డీలర్షిప్పే డిస్ట్రిబ్యూట్ చేస్తాడు. మీకు కావాలనుకున్నా కానీ ఇంటికే డెలివరీ చేస్తాడు.
కావాలనుకుంటే ఇంటికే డెలివరీ చేస్తాం. మన దగ్గర టోటల్ బేరింగ్లు ఉన్నాయి, హార్వెస్టర్ బేరింగ్లు, గ్రీసు,
గ్రీస్
ఎలక్ట్రికల్ థర్మల్స్ కానీ వైర్లు కానీ టోటల్ మనకు ఇవి ఎలక్ట్రి బ్యాటరీ వైర్లు అన్నమాట, ప్లస్ మైనస్ వైర్లు,
ప్లస్ మైనస్ వైర్లు, ప్లస్ మైనస్ వైర్లు సపరేట్ దొరుకుతాయి అన్న దగ్గర, సింగిల్.
సపరేట్ సింగిల్
ఈ లైట్లు, హెడ్ లైట్లు కూడా ఉన్నాయి అన్న దగ్గర, హెడ్ లైట్లు, బ్యాక్ లైట్లు.
హెడ్ లైట్లు,
మన మహేంద్ర బండికి ఏంటంటే ఈ బ్యాక్ లైట్లు ఉంటాయి చూసినావా చాలా వరకు, ఈ సరిగ్గా ఆగాయి.
ఇండికేటర్. అవును,
ఈ అన్న దగ్గరికి వెళ్ళి తీసుకోర్రి, మీకు అన్న కొంచెం ఈ దగ్గర ఉన్న వాళ్ళు తీసుకోవాలనుకుంటే.
ఇవి ఇవి మహీంద్రా ఫ్రంట్ ఇండికేటర్స్ మన దగ్గర అన్నీ అవైలబుల్ ఉంటాయి.
ఫ్రంట్ లైట్లు, ఇండికేటర్లు.
ఏది కావాలన్నా అంది అప్పటికప్పుడు తెప్పిస్తాం, తెప్పించి ఫిట్ చేసి ఇస్తాం బండి.
మీరు ఇప్పుడు సరే అన్న, ఇప్పుడు నేను మంచిర్యాల నుంచి వచ్చిన, ఇప్పుడు మా దగ్గర ఉన్నాయి, ఇప్పుడు నీ దగ్గర నాకు ఒక రూపాయి తక్కువ వస్తుంది, మేము వచ్చి తీసుకోకుండా మీరు కొరియర్ కూడా చేస్తారా?
అవును, ఓకే, అవును
ఇక్కడికి వెళ్ళి కొరియర్ కూడా చేస్తారు.
చేస్తాం. మీ నెంబర్ ఇస్తే నేను కొరియర్ చేస్తా. కొరియర్ చేసినాక అక్కడ తీసుకోవచ్చు. మీకు కొరియర్ అక్కడ అందుబాటులో కార్గో ఏదైనా ఉంటే తీసుకోవచ్చు.
ఓకే అన్న కొరియర్ కూడా చేస్తారు, మీకు నచ్చితే తీసుకోండి.
మనకు శక్తిమాన్ బ్లేడ్లు
శక్తి అన్న మళ్ళీ ఇంకోటి ఏంటంటే శక్తి మన డీలర్షిప్ అనమాట. ఈ దగ్గర దగ్గర ఉన్న వాళ్ళు వచ్చి తీసుకున్నారు అనుకో, కొంచెం అన్న కూడా హెల్ప్ అవుతుంది. మళ్ళీ మనోడు ఇప్పుడు డైరెక్ట్ ఏదో ఫస్ట్ నుంచి ఈ సంవత్సరం పెట్టింది కాదన్న, మనోడు ఒక పది సంవత్సరాలు ఒక మహీంద్ర ఒక వర్క్ చేసి మళ్ళీ ఇక్కడికి వచ్చి స్పేర్ పార్ట్ షాప్ ఓపెన్ చేసుకొని ఇట్లా నడిపించుకుంటాడు. వెనక అయితే వెళ్ళిపోదాం, వెనక పాత రోటివేటర్లు ఉన్నాయి, ఆ పాత రోటివేటర్లను కూడా చూద్దాం. చూసి మళ్ళీ బేలర్ సామాన్ కూడా ఒకవేళ బేలర్ ఉంటే దాన్ని కూడా రివ్యూ చేస్తాం మీకు వెనక పోయిన తర్వాత. నీ అమ్మాయి చూస్తే షాప్ చూస్తే చిన్నగా ఉన్నది అనుకున్నాం మామ, వెనక చూడరు మొత్తం. మనోనికి వచ్చిన మనలే, మనోనికి రెండు నిమిషాలు కూడా ఖాళీ ఉండదు. కానీ అట్లున్నది ఇక్కడ కథ మొత్తం. చూసినావు బీకేటీ టైర్లు, బీకే టైర్లు వేసుకుని వచ్చింది ఇక్కడ ట్రాక్టర్. ఆల్రెడీ ఒక బండి కూడా రిపేర్ చేసి సోనాలిక మా బండి. అవ్వ కొత్త బండి ఉన్నట్టున్నది కొంచెం. కొత్త బండి అంటే కొత్తదేం కాదులే, మళ్ళీ నేను కొత్తది అంటే అవ్వ నీకేదిరా కొత్తది కనిపించారు అనుకునేరు. మళ్ళీ బండి చూసినావు ఎంత గమ్మతుందో. చాలా మంది సోనాలిక బండి అడుగుతారు మా, కానీ మా సైడ్ ఏంటంటే సర్వీస్ కరెక్ట్ ఉండదు, అందుకే నేను ఎక్కువ తీసుకోలేదు. మళ్ళీ మహేంద్రకి వచ్చేసిన. కానీ బండి మాత్రం గమ్మతుంది మా, మైలేజ్ బండి సోనాలిక. అన్న దగ్గర మొత్తం ఇప్పుడు చూడిగో రోటోవేటర్లు ఎట్లున్నాయి, ఓల్డ్ రోటోవేటర్లు. ప్రతి ఒక్క రిపేర్ చేస్తాడు రోటోవేటర్లు అన్న. మీకు అన్న వచ్చిన తర్వాత మంచి ఎక్స్ప్లెయిన్ చేస్తాడు కూడా. మీకు ఓన్లీ ఇట్లా నార్మల్గా చూపెడదామని వచ్చిన. Forty five five zero four five D బండి. బండి బట్టలు మొత్తం ఇప్పిరు మా. అవ్వా గమ్మతుందిలే బండి, హైలైట్ ఉంటుంది. ఇప్పుడు ఈ అన్న దగ్గరికి అయితే ఒకటే spare parts ఉన్నాయి, ఇది ఒకటే కాదు మామ, ఎలక్ట్రీషియన్ వర్క్ కూడా ఉంటుంది. ప్రతి పని ఒకటే కాడ అయిపోద్ది అనమాట. మళ్ళీ మీరు నాలుగు చోట్ల తిరగకుండా అన్న వర్క్ చేస్తాను కదా, మెస్సీ ఫర్ బుజ్జన అక్కడికైతే పోదాం బండి దగ్గరికి మనం. ఆహా లైట్లు సెట్ చేస్తాను. ఓకే ఓకే, రెండు లైట్లు కొత్త అన్న సెట్ ఇది. ఇక్కడికి వస్తే ఇగో రాకేష్ అన్న దగ్గరికి వస్తే ఎట్లా అంటే ఇక్కడనే ఎలక్ట్రికల్ సామాన్ సామాన్ అయిపోతుంది, spare parts ఇక్కడనే దొరుకుతాయి, వెనకాల గ్యారేజ్ అన్నమాట. ఈ మూడు పనులు ఒకటే కాడ అయిపోతాయి, మళ్ళీ వేరే కాడికి పోకుండా. మళ్ళీ ఇక్కడ అన్న డీలర్ కాబట్టి మనకి ఎంతో కొంతలో కొంచెం తక్కువలో అయిపోతుంది పని కూడా. బండి పికప్ మంచిగా ఉంటుంది కానీ ఈ సర్వీస్ ఒకటే బిస్కెట్ ఉంటుంది. ఇది ఈ బండికి ఏమైందన్న?
ఈ బండికి full gear box
Full gear box చేస్తారా మొత్తం?
రెండు.
రెండు చేస్తారు.
అవును.
ఇప్పుడు అదే ఒకవేళ సరే ఇప్పుడు మనకు కొత్త రోటివేటర్ కావాలి ఒకటి, అంటే శక్తి మన కంపెనీ కావాలి, ఎందుకంటే నేను వాడతాను కాబట్టి నాకు తెలుసు దాని గురించి.
ఓకే
ఒక తొమ్మిది సంవత్సరాలు వాడతాను, నాకు పర్సనల్గా కొంచెం అది నచ్చుతుంది.
ఓకే.
చాలా మంది వేరే కంపెనీలు తీసుకోమంటే నేను తీసుకోవాలి, నా కొత్త బండి కూడా అదే తీసుకున్నా. లేకుంటే అదే రిపేర్ ఉంటుందా, లేకుంటే ఏ రోటివేటర్ అని రిపేర్ చేస్తారు ఓన్లీ శక్తిమాన్ కాకుండా కానీ
అన్నీ ఆల్ రోటోవేటర్స్ రిపేర్ చేస్తాం. రోటోవేటర్ చేస్తాం, బేలర్లు చేస్తాం, ట్రాక్టర్లు చేస్తాం, అన్నీ రిపేర్ చేస్తాం.
అని చేస్తారు. ఇప్పుడు ఏమన్నా అమ్మేటివి ఉన్నాయా అన్న మళ్ళీ సెకండ్ హ్యాండ్ రోటివేటర్లు ఇట్లా?
రోటోవేటర్ సేల్ ఉన్నాయి ఫారు. ఇది రిపేర్కి వచ్చింది రోటోవేటరు. ఇది గ్రీన్ సిస్టమ్. దీని షాఫ్ట్ ఇరిగింది, పక్క పడేసిన కస్టమర్ ఇంతవరకు అయితే రాలేదు. వస్తే రిపేర్ చేద్దామని అయినాం. ఇది రోటోవేటర్ ఏడు ఫీట్లు, మీడియం రోటోవేటర్ ఇది. ఇది ఫర్ సేల్కి ఉంది
పర్ సేల్కి ఉంది. ఒకసారి దీనికి ప్రాబ్లం ఏందన్నా ఈ రోటివేటర్కు? ఈ పెద్ద రోటివేటర్ కానీ ఇది seven feet rotavator, ఏడు ఏడు ఫీట్ల రోటివేటర్ ఇది.
రోటోవేటర్. అవునవును, seven feet rotavator ఇది. అవును. దీనిది ఒకటి పీటీఓ షాఫ్ట్ గేర్ పోయింది. ఈ కుండలో కొంచెం స్టెప్ వచ్చింది కానీ అది చేసి ఇద్దాం. ఎవరికైనా కావాలనుకుంటే కాంటాక్ట్ కమ్మా.
ఇదన్నా ఇది రిపేర్కి వచ్చిందా లేకుంటే అమ్మేదేనా?
ఇది రిపేర్కి వచ్చింది. అంటే ఒక కస్టమర్ది, వేరే కస్టమర్ తీసుకున్నాడు. ఈయనే దీన్ని నట్లు పోయినాయి, రిపేర్ చేసి ఇవ్వాలి.
రిపేర్ చేసి ఇవ్వాలి వాళ్ళదే. మన ఈ సేల్ ఓన్లీ అదొకటే సేల్ గురించి, ఇవన్నీ రిపేర్కి రిపేర్కి నీకు ఈ రోడ్డు వేటర్లే గట్టిగా ఉన్నాయి అన్న రిపేర్కు.
అది ఒకటి ఇది రిపేర్కి వచ్చింది. రోటోవేటర్లు ఈ మండలం మొత్తం రోటోవేటర్లు రిపేర్ బాగుంటుంది.
రోడ్డు రిపేర్లు బాగుంటాయి. మళ్ళీ దిగవాట్ల పొలాలు మంచిగానే ఉన్నట్టున్నాయి, మంచిగా రోడ్డు వేటర్ రిపేర్లు.
అవును, ఇది కూడా శక్తిమైన రోటోవేటర్ ఏడు ఫీట్లది ఇది. ఇది మీడియం రోటోవేటర్, ఇది కూడా ఫర్ సేల్కు ఉంది. ఇది సేమ్
ఇది ఎల్ పారలు కదా, ఎల్ సి పారలు వేసుకో.
ఎల్ ఎల్ పారలు వేసుకోవచ్చు, సి వేసుకోవచ్చు.
ఇప్పుడు ఎల్లుకును సికి డిఫరెన్స్ ఏముంటుంది అన్న మినిమం? అంటే నీ సజెషన్ ఎల్లు బెస్టా సి బెస్టా?
లైట్ వెయిట్ రూట్ వేటర్కి అయితే సి వేసుకుంటేనే బెస్ట్. మీడియం రూట్ వేటర్కి మాత్రం ఎల్ వేసుకోవాలి. లైట్ వెయిట్ రూట్ వేటర్కి ఎల్ టైప్ పార్లు వేసుకుంటే అయితే షాఫ్ట్ ఇరుగుతుంది. అక్కడ స్టార్టింగ్ చూసినాం కదా మనం, ఇరిగింది కదా, అట్లా ఇరుగుతుంది.
సగం మధ్యలో పలి ఉన్నది. ఈ సి వేసుకుంటే నీ వరకు బెస్ట్ అంటావు నీ ఎక్స్పీరియన్స్ తోటి.
సి లైట్ వెయిట్ రూట్ వేటర్కి మాత్రం సి వేసుకుంటే బెస్ట్.
సి వేసుకుంటే బెస్ట్.
అవును,
ఈ బండి ఎక్కడిదన్నా మరి? అంటే నువ్వు ఈ ఓన్లీ ఈ రోడ్డు వెటర్లు ఒకటేనా ట్రాక్టర్లు కూడా రిపేర్ చేస్తావు? ఎందుకంటే నేను చూసే వరకు వచ్చేవాడు దీని బటర్ అని బయట పెట్టి ఉన్నాయి వచ్చే వరకు, అందుకే మళ్ళీ అడుగుదామని కొంచెం.
ఇది మేము ట్రాక్టర్లు కూడా రిపేర్ చేస్తాం.
ట్రాక్టర్లు ఓన్లీ జాండీరేనా లేక ఏ కంపెనీ అయినా?
All type to all company ట్రాక్టర్లు అన్నీ రిపేర్ చేస్తాం చేస్తాం సర్వీసు, డోర్ డెలివరీ కూడా, ఎక్కడన్నా బ్రేక్ డౌన్ అయినా కూడా, హార్వెస్టర్ బ్రేక్ డౌన్ అయినా కూడా వచ్చి చేసిపోస్తాం.
వాళ్ళు ఏ ప్రతి ఒక్క ప్రాబ్లం. మళ్ళీ మీరు ఎట్లా వస్తారు మరి ఇక్కడికి వెళ్ళి అక్కడికి రావాలంటే? మనకైనా వెహికల్ ఉందా రానీకి?
మాకు మాకు బులోర్ ఉంది. డీజిల్ మెయింటెనెన్స్, డీజిల్ కాస్ట్ అవన్నీ పెట్రోల్ ఛార్జెస్ ఛార్జ్ చేసుకొని వచ్చి చేసి చేసిపోతాం.
వచ్చి చేస్తావు. తక్కువ. ఈ బండి కూడా మస్తు ఉన్నది. కుదిరితే మన బండి కూడా నెక్స్ట్ పట్టుకొద్దాం సీజన్ స్టార్ట్ అయ్యే ముందట. ఎందుకంటే మనది పాత బండి ఎట్లా షోరూంలో వేయించా అనుకుంటున్నా, దాని అంతా అయిపోయింది, ఒక నాలుగు సంవత్సరాలు అయింది కదా. కొత్త బండి అంటే ఎట్లా షోరూంలో వేయాలి, పాత బండి అయితే ఒకసారి అన్న దగ్గర పట్టుకొచ్చి మరి అన్న పని
సీజన్ స్టార్ట్ అయ్యే ముందటి కన్నా కొంచెం ముందే తీసుకు.
కొంచెం ముందే పట్టుకొస్తే.
లైట్ వెయిట్ ఇది, ఇది లైట్ వెయిట్ రూట్ వెయిట్ ఎక్సెల్ ఇది లైట్ వెయిట్ రూట్ వెయిట్.
ఎక్సెల్ ఇది
దీనికి సి టైప్ పార్లు వస్తాయి స్టార్టింగ్ కంపెనీ తోటి. మేము ఏం చేసినామంటే ఎల్ టైప్ పార్లు వేసినాం దీనికి. ఇది మాది సొంతది. దీనికి ఎల్ టైప్ పార్లు వేస్తే ఇది ఏమైందంటే ఇరిగిపోయింది వీడికి ఫస్ట్ ఇక్కడ
మధ్యలకు. ఆహా, అందుకేనా సపోర్ట్లు వేసి కొట్టిర్రు.
సపోర్ట్లు వేసి వెల్డింగ్ కొట్టించినాం. మళ్ళీ కొడుతుంటే మళ్ళీ ఇక్కడ ఇరిగిపోయింది, మళ్ళీ కొడుతుంటే ఇక్కడ ఇరిగింది, మళ్ళా ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ మళ్ళీ తర్వాత మళ్ళీ ఇక్కడ ఇరిగింది. ఇది ఎల్ టైప్ పారలు వద్దు, light weight road weight C type పారలే వేసుకోవాలని అని సి టైప్ పారలను ప్లాన్ చేపిద్దామని అయినా దీనికి.
ఇప్పుడు సరే అన్న, ఇప్పుడు సి టైప్ సెట్ చేద్దాం అని చూస్తారు, మాకు ఎల్ టైపే కావాలి. అంటే నాకు సపరేట్గా నాకు ఎల్ టైప్ అంటేనే ఇష్టం. దానికి ఏమన్నా ఆల్టర్నేట్ ఉంటుందా ఇరగకుండా, ఎక్సెల్ ఇరగకుండా ఇట్లా?
ఎల్ టైప్ పారలు వేసుకునేటప్పుడు ఈ పైపులా ఈ షాఫ్ట్లో లైట్ వెయిట్ రోటివేటర్ దానికి పైప్ వస్తుంది, ఏడు ఫీట్లది రెండించుల పైప్ దొరుకుతుంది. అది దించుకొని దీనికి నాలుగు నాలుగు పారలు వేసుకోవాలి, అప్పుడైతే లోడ్ పడదు. ఎల్ టైపు నాలుగు నాలుగు ఒక ప్లాంజ్కి ఒక పైపు ఉన్నది చూసినావా, దీనికి నాలుగు పారలు, దీనికి నాలుగు, దీనికి నాలుగు, ఎక్కువ వేయద్దు.
లోడ్ వరకు నాలుగు నాలుగు కంటే ఎక్కువ వేయద్దు.
దీనికి మొత్తం సిక్స్టీ అరవై పారలు వస్తాయి. అరవై పారలు వస్తాయి కాబట్టి దీనికి సి టైప్ అయితే అరవై వేసుకోవాలి. నార్మల్గానైతే ఎన్ని పడతాయి, నలభై
నలభై
నలభై నాలుగు నలభై వేసుకోవాలి.
పారలే. ఎల్ టైప్ అయితే నలభై వేసుకోవాలి.
ఇప్పుడు ఈ ఇప్పుడు నువ్వు అన్న పైపు చూసినావా, అది బోర్లో దించే పైపు అన్న, ఇనుప పైపులు.
అవునవును
ఇప్పుడు మనం ప్లాస్టిక్ వేస్తాను ఎక్కువ, ఒకప్పుడు మేము కూడా ఇనుప వేసేది కానీ ఆ బరువు ఇవ్వడం మోయాలని ప్లాస్టిక్ వేస్తాను ఎక్కువ శాతం.
అవును, అది వేస్తే సపోర్ట్ ఉంటుంది అన్నమాట. ఇప్పుడు ఇక్కడ పార అనేది భూమిలో పంచి కొడుతూ ఉంటుంది, దుమ్ముతూ ఉంటాయి కదా, ఇక్కడ బండ తాకింది అనుకో దీని మీద లోడ్ పడుతుంది, ఇక్కడికి ఇరిగిపోతుంది. లోపల పైప్ ఉన్న సపోర్ట్ ఉంది అనుకో ఆగుతుంది, కొంచెం ఆపుతుంది అన్నమాట.
సపోర్ట్ ఉంటుంది.
మనం
ఇప్పుడు ఇంకో రోటోవేటర్ ఉన్నది ఇదా, ఇది అమ్మేదా రిపేర్కి వచ్చిందన్న?
అమ్మేదే అన్న.
అమ్మేదా ఇది? దీనికి ఏమైందన్న అసలు ఫస్ట్ మీ దగ్గరికి వచ్చినప్పుడు బండికి ది రోటోవేటర్కు?
దీనికి ఏమైంది అంటే దీనికి ప్లాన్ ఒకటి పోయింది అంతే, రిపేర్ ఏం లేదు. ఇక కస్టమర్ కొంచెం ఇబ్బంది ఉండి వేరే కొత్త రోటివేటర్ తీసుకున్నాడు.
దీని కంపెనీ ఏందన్నా? Roto King.
Roto
Roto King Roto King rotavator. దీని పర్ఫార్మెన్స్ ఎట్లుంటుంది అన్న? మంచిగా ఉంటుందా? దీనివల్ల
బాగానే ఉంటుంది,
బాగానే ఉంది,
స్పేర్ పార్ట్స్తో ఏ ఇబ్బంది ఉండదు, అంతా మీ దగ్గరనే ఉంటాయి కాబట్టి
అన్నీ దొరుకుతాయి, ఏ టు జెడ్ దొరుకుతాయి.
ఏ టు జెడ్ దొరుకుతాయి. దీని కుండ తక్కువ లేదు చూడు. నా ఇది పాతది నేను అమ్మిన బుల్లుది ఒక గింతే ఉండే అన్న, హెవీ రోటివేటర్ అది, బర్రెకి బర్రె ఉండే అది. అది హెవీ కోసం తీసుకున్నా, ఓన్లీ నార్మల్గా మనం ఇది కొడతాను చూసినావా, పొడి దుక్కిలో కొడతా అందుకు.
బుల్ అగ్రోలా.
బుల్లాగ్రో పొడి దుక్కిలో కొడతా అని తీసుకున్నా.
ప్రాబ్లం ఏంటి చెప్తా ఫస్ట్. ఈ బండి ఫార్వర్డ్ రివర్స్ గేర్ వేయింది, కస్టమర్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టిండు. నెల పదిహేను రోజులు అవుతుంది. నేను షోరూమ్ వాళ్ళకు కాల్ చేసి వాళ్ళ దగ్గర స్పేర్స్ దొరికితే వాళ్ళ దగ్గరనే చేయించుకోవాలని షోరూమ్ వాళ్ళకు కాల్ చేసి చెప్పు అని చెప్పిన. ఆయన షోరూమ్ వాళ్ళతో మాట్లాడిండు, వాళ్ళు డబ్బులు ఇస్తే వస్తారు, ఈయన డబ్బులు ఇయ్యడు. ఈయనేమో పది రోజులకు ఒకసారి ఫోన్ చేసి అన్న అన్న అంటాడు నన్ను. నేనేం చేయాలి, నేనేం చేయలేను కదా.
అవు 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 అవు
మన వస్తువు కాబట్టి మనం మెయింటైన్ చేసుకున్న తీరే ఉంటుంది.
మెయింటైన్ చేసుకో. అవు మరి నన్ను బాగా మంది అడుగుతారు కదా అన్న, నువ్వు ఓన్లీ మహేంద్ర జాండీర్ అని ఎందుకు ఎప్పుడు కొరుతావు, వేరే కంపెనీ బండ్లు కూడా ఉంటాయి కదా ఎందుకు తీసుకో అని మీరు చాలా మంది అడిగారు కదా. నేను గిందికే అన్న, spare parts ఏంటంటే షోరూమ్లలో ఎక్కువ అవైలబిలిటీ ఉండయి, బయట తిరిగి తిరిగి రావాలి వీటి కోసం. మనకు ఆ తిరగనికి మనకు ఆ వీలు ఉండదు, మనకు ఆ టైం ఉండదు అనమాట. అందుకే నేను వేరే కంపెనీకి పోలేకపోతాను. ఇప్పుడు జాండీర్ కానీ మహేంద్ర కానీ ఇవైనా అనుకో, మాకు కొంచెం దగ్గర షోరూమ్లు ఎక్కువ అవైలబిలిటీ ఉంటాయి కాబట్టి టక్కన అయిపోతుంది పని అన్నమాట. ఇప్పుడు మేము ఇప్పుడు అన్న దగ్గర పెట్టిపోయిండు బండి, అన్న చేసే నీకే ఒక మినిమం రెండు మూడు రోజులు పడతాయి అని చెప్పిండు. అదే షోరూంలోకి నాకు spare parts రావాలంటే నాకు సీజన్ మీద అవుతుంది బాగా ఇబ్బంది కదా, అందుకే నేను ఈ బండి తీసుకోవాలన్నమాట. ఇంకోటి సోనాలిక కొత్త బండి కూడా ఉన్నది, ఇది నీదేనా అన్న? ఇది నీకు అది మహేంద్ర కూడా ఉండే అన్న?
మహీంద్రా
నువ్వు సోనాలికి ఏం తీసుకున్నావు అన్న? అంటే మిను
నేను ఆల్ టైప్ ట్రాక్టర్స్ వాడినా, నేను వాడిన ట్రాక్టర్ లేదు.
నీకు మంచిగా రిపేర్ అవుతుంది కాబట్టి ఏలు లే అన్న. మేమంటే తిరిగి తిరిగి రావాలి మెకానికల్ కొద్ది. నువ్వు మా
అయితే విషయం ఏంటంటే ఒక బండి, ఈ బండి కొనుక్కున్నాం. ఈ బండి కొనుక్కున్నాక ఒక సీజన్ అయిపోయింది అనుక మేము ఏం చేస్తాం అని అంటే మొత్తం ఇక్కడ నుంచి మొదలు ఏ టు జెడ్ మొత్తం మళ్ళీ సర్వీస్ చేసుకొని పంపిస్తాను ఈ బండి. ఇప్పుడు నువ్వు సీజన్ అయిపోయింది, బండి తీసి పక్క వాడేసినావు, పక్క వాడేయం మేము, తీసుకొస్తాం.
ఓకే ఓకే, అంతే మరి.
తీసుకొచ్చి మౌంట్ ఆయిల్ చెక్ చేసుకుంటాం, ఇంజిన్ ఆయిల్ ఉందా లేదా, గేర్ ఆయిల్ కరెక్ట్ ఉందా, ఏదైనా సౌండ్ వస్తుందా, అన్నీ మళ్ళీ కండిషన్ తీసి ఇంటికాడికి పంపిస్తా. ఇంకో బండి వస్తుంది, అది కండిషన్ చేస్తా, అది పంపిస్తా, అన్నీ కండిషన్ చేసి పర్ఫెక్ట్గా ఉంచుకుంటాం, అన్ని
బండి మళ్ళీ పాత బండి అయితే దాన్ని కొత్త బండి లెక్క చేసుకొని పక్కకు పెట్టుకుంటావు.
పక్క పెట్టుకోవాలి. మళ్ళీ సీజన్ వచ్చుడితోటే ఇది రిపేర్ ఉంది పట్టుకొని గ్యారేజ్ కాడికి పోవుడు.
పక్క మేమేం చేస్తాం చెప్పా నాన్న, మాకు సీజన్ పని జరుపుకుంటాం, జరిగిన తర్వాత మళ్ళీ లాస్ట్కి ఇక సీజన్ అంతా అయిపోయి మళ్ళీ ఇంకో కొత్త సీజన్ స్టార్ట్ అవుతుంది కదా, అప్పుడు ఇక మెల్లగా బండ్లు లోపలికి వెళ్ళి బయటికి తీసి
అవును, అట్లా ఎప్పుడు చేసుకోవద్దు. అట్లా చేసుకుంటే ఏమైతుంది చెప్పన్నా, ఇప్పుడు అన్ సీజన్ కాబట్టి ఖాళీగా ఉంటాం. మాకు ఒకటి కోటి ఒకటి కోటి మళ్ళీ సీజన్ టైం వరకు బండ్లు వస్తాయి. అన్ సీజన్లో ఫ్రీగా ఉంటాం కాబట్టి మేము ఫ్రీగా చేస్తాం, నీట్గా చేస్తాం. సీజన్లో నీది వచ్చింది, ఇంకో కస్టమర్ వస్తాడు, అన్న తొందరగా కానీ నాది కావాలని అంటాడు.
అవు ఇది మాత్రం పక్కా.
నేనేం చేస్తాను, టక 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 చేసుకుంటూ వెళ్ళిపోతాం. అట్లని మీద మీద ఏం చేయం, పర్ఫెక్ట్గానే చేసుకుంటూ పోతాం. అట్లా మాకేమైతుంది అంటే తొందర కావాలని ఉంటుంది, నీట్గా నీట్గా కావాలని ఉంటుంది.
కొంచెం పని అనేది
అప్పుడు ఏనియరు మీరు, మీరే ఏనియరు.
మేమే చేయని, ఎందుకంటే నాకు రేపు పొద్దుగాల సీజన్ స్టార్ట్ అవుతుంది అన్న అంటే నేనే వచ్చి.
నాట్లు అన్న రేపు నాట్లు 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 కొట్టాలి, నారు దొయ్యలు దున్నాలి, పొలం దున్నేది ఉన్నదన్న, కానీ అన్న ఇవాళ నైట్ కావాలన్నా, రేపు నైట్ కావాలన్నా అని అంటారు.
అవు
మమ్మల్ని సఫర్ చేస్తారు. మేము సఫర్ చేసుకుంటా మేము ఏదన్నా ప్రాబ్లం చేసినాం అనుకో, అలా మళ్ళీ రిపీట్ అవుతుంది అది ప్రాబ్లం.
రిపీట్.
ఆ రిపీట్ కాకుండానే చేసుకుంటూ ఉండాలి ప్రతి ఒక్కటి.
ఇంకోటి టూ వీల్ బండిని ఫోర్ వీల్ లెక్క కన్వర్ట్ చేసారు. దాని ముందట మౌంట్ ఉన్నది, మీకు నేను చూపెడతా. లేదు మీరు ఈ వీడియో ఇట్లా మీకు ఇంట్రెస్టింగ్ అనిపిస్తే నెక్స్ట్ వీడియోలు కూడా ఒకవేళ కుదిరితే ఆ బండిని కూడా చూపెడతాను, ట్రై చేస్తా. ఇప్పుడు అన్నని పిలిచి అడుగుదాం దీనికి అసలు ఎంత కాస్ట్ వచ్చింది, ఎట్లా చేసారు, ఎంత టైంలో చేసారు అని. అన్న ఇప్పుడు ఏదన్నా మీరు చేసింది
బండిని ఫోర్ వీల్ డ్రైవ్ చేసినాం, ఫైవ్ వన్ జీరో ఫోర్ బండి, టూ థౌజండ్ నైన్ మోడల్ బండి. దాన్ని టూ వీల్ బండి ఉండే, కస్టమర్ ఫోర్ వీల్ చేసి ఇమ్మన్నాడు, ఫోర్ వీల్ చేసి ఇచ్చినాం.
మీకు ఎంత టైం పట్టిందన్న అందాజ చేయనీకి? అంటే ఎన్ని రోజులు పట్టింది, ఎన్ని రోజులు చేసి ఇస్తారు?
వన్ వన్ డేలో చేసి ఇచ్చినాం, వన్ డేలో చేసి ఇచ్చినాం.
వన్ డే చేసి ఇస్తారా? అంటే దీని కా కాస్ట్ ఎంత పట్టింది అని ఇంతవరకు పట్టింది అంటే మా వాళ్ళు కూడా కొంచెం చూసుకుంటారు కదా, తెద్దామా లేదా అని.
కాస్ట్ అనేది అక్కడ సెకండ్ హ్యాండ్ మౌంటు ఏ ప్రైస్లో దొరుకుతుందో ఆ ప్రైజ్ని బట్టి కాస్ట్ పెరుగుతుంది. కొత్త దానికైతేనేమో ఇప్పుడు షోరూంలో త్రీ ల్యాక్స్ దాకా ఉన్నది.
మూడు లక్షలు,
బయట సెకండ్ హ్యాండ్ డిస్పోజల్ షాపులలో కూడా దొరుకుతున్నాయి. దాని ప్రైస్ ప్రకారం ఆయన కాస్ట్ అయితే టూ వన్ ఎయిటీ దాకా పడ్డది, రెండు లక్షలు.
వన్ ఎయిటీ రెండు లక్షలు, లక్షన్నర, లక్ష ఎనభై వేలు, రెండు లక్షలకైతే పడ్డది.
అవును,
దీనికి ఒక రోజులో చేసి ఇస్తారా అన్న మొత్తం?
అవును, ఒక రోజులో మొత్తం చేసి ఇచ్చినాం.
ఆహా, ఏమో మంచిగా ఉన్నది ఇది కథ. ఈ టూ వీలర్ బండిని కూడా ఫోర్ వీలర్ చేసుకోవచ్చు. మా బావ కూడా ఒకటి చేపిద్దామని చూస్తాడు ఫైవ్ వన్ జీరో ఫోర్ బండిని. ఆ, దాని గురించి నాకు ఇట్లా ఐడియా వచ్చిన ఒక చిన్న క్లిప్ ఇద్దామని వచ్చిన. ఉమ్.
మహీంద్రా డీలర్ జైసాన్
అంటే మన కంపెనీతో సంబంధం లేదు, డైరెక్ట్
కంపెనీతో సంబంధం లేదు, ఏది కావాలన్నా అది తెప్పిస్తాం, దాని ప్రైస్ ప్రకారం అది తెప్పిస్తాం.
తెప్పిస్తారు. మంచిగా రీజనబుల్ ప్రైస్నే తెప్పిస్తాడు అన్న.
అవును,
మీకు అయితే అన్న నెంబర్ కింద కాంటాక్ట్లో పెడతా, మీరైతే ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు దీనికి ప్రాబ్లం ఏందన్న ప్రస్తుతానికి?
ఈ కస్టమరు రిపేర్ చేయమని పెట్టిండు ఈడ.
ఆ.
మళ్ళీ ఏమన్నాడంటే కొత్తది తీసేసుకుందాం బ్రో, ఇక ఎవరన్నా ఉంటే చెప్పేసి అని అన్నాడు. అదే అమ్మేద్దామని.
ఉమ్, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడురు మామ, కింద నెంబర్ ఇస్తా. నేను ఇది పెట్టినా అని తీసుకోవాలని కాదు, మీరు ఒకసారి కనుక్కొని కనుక కాల్ చేయండి ఎప్పటిది ఎట్లున్నది అని ముచ్చట. అన్న దగ్గరికి వచ్చి చిన్నగా మాట్లాడి ఈ వీడియో అయితే ఎండ్ చేద్దాం మరి. అన్న మా వాళ్ళు వస్తారు మరి, కొంచెం తక్కువగానే చేస్తావు మరి.
ఓకే ఓకే,
ఆ? మన పేజ్ పట్టుకుని అయితే కొంచెం తక్కువ చేస్తాడు. అంటే నేను చెప్తాను కాదు, మీరు కావాలంటే కాల్ చేసి తెలుసుకోండి. అన్న మీకు తక్కువ చేస్తాను అనుకుంటేనే షాప్కి రండి. మళ్ళీ ఇక్కడ ఏంటంటే ఇంకా టైర్స్ కూడా అవైలబిలిటీ ఉన్నాయి, బీకేటీ టైర్లు కానీ నార్మల్ టైర్లు కానీ సెకండ్ హ్యాండ్ టైర్లు కూడా దొరుకుతాయి.
సెకండ్ హ్యాండ్ కూడా దొరుకుతాయి.
మీకు ఇది మొత్తం నెంబర్ ఇస్తాం మామ, కుల్లా కుల్లా చెప్పేది ఏం లేదు. మీకు నచ్చితేనే రండి, నచ్చితేనే తీసుకోర్రి. నేను ఏదో వీడియో చేస్తాను కాదు. రైట్ అన్న, బాయ్గా మరిగా మళ్ళీ కలుద్దాం.
ఓకే.
రైట్, నేను అయితే వెళ్తాను ఇక. గుర్తుపెట్టుకోరు మామ, నెంబర్ అయితే పక్కా ఇస్తా, పక్కా కాల్ చేయర్రి.